నేతల తలరాతను మార్చేటువంటి ఒకే ఒక్క ఆయుధం పౌరులకున్నది ఓటు. ఆ ఓటు హక్కును సద్వినియోగం చేయడం కోసం ఇప్పటికే హన్మకొండ, వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని అధికార యంత్రాంగం నిర్వహించింది. అందులో భాగంగా వాళ్లకు గ్రాఫిటీ పోటీలను నిర్వహించింది. ఆ పోటీలలో ఎంపికైనటువంటి వాళ్ళ యొక్క ఏదైతే ఎంపికైనటువంటి గ్రాఫిటీ ఉందో ఆ గ్రాఫిటీని వాల్ పెయింటింగ్ తీసుకుంటుంది. అంటే ఓటర్లను చైతన్యవంతం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు అసలు, అంటే ఎలాంటి ఎందుకు మొదలెట్టారు?
ప్రజల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంది. అదే పట్టణ ప్రాంతాల్లో మాత్రం ఓటింగ్ శాతం ఎక్కువగా లేదు. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ మేధావులు మాత్రమే ఉన్నారు. మేధావులు మాత్రమే వాళ్ళ యొక్క సరైన ఓటు హక్కును వినియోగించుకోకపోవడం వలన వాళ్ళ లోపల అవగాహన కల్పించడం కోసం గాను ఈ గ్రాఫిటీ కాంపిటీషన్ని జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళను అవగాహన కల్పించి వాళ్ళలో ఓటరు చైతన్యం కల్పించడం ఉద్దేశంతో ఈ గ్రాఫిటీ కాంపిటీషన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి కళాశాల నుండి ఎంపికైన గ్రాఫిటీ కాంపిటీషన్లు వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని వాళ్ళ మీద ప్రదర్శిస్తున్నారు. సో అందుకోసం కానీ ఓటర్ల చైతన్యం కల్పించడం కోసం ముఖ్యంగా ఎడ్యుకేటర్స్నే మరి ఓటర్ అవేర్నెస్ కల్పించడం కోసం మాత్రమే ఈ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది.
చాలా హెల్ప్ఫుల్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మాక్సిమం ఇప్పుడు అడల్ట్సే కదా పార్టిసిపేట్ చేసేది. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నెక్స్ట్ టైం వాళ్ళు కూడా కరెక్ట్గా ఓటింగ్ చేస్తారని
అంటే నీ పేరేంటి, ఏ కాలేజీ, నువ్వు ఓటు హక్కు వినియోగించుకున్నావా?
వినియోగించుకున్నాను. నేను Vallala Kiranmai, B Pharm fourth year, Saint Peter's College.
Okay, మరి ఇక్కడ మిగతా వాళ్ళు కూడా మనం చాలా కష్టపడుతూ పెయింటింగ్ చేస్తున్నారు. చెప్పండి అమ్మా, ఏమనుకుంటున్నారు?
మన ఓటు అది వినియోగించుకోవాలి ఖచ్చితంగా. ఎవరు ఇప్పుడు అందరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ నార్మల్గా లైట్ తీసుకుంటున్నారు ఓటు అంటే మనీ తీసుకొని అలా, అది రాంగ్. మన ఓటు మన జన్మ హక్కు.
సిటీలోనే ఎందుకు చేస్తున్నామంటే ఇది అంటే పెయింటింగ్స్ అనేది సిటీలో మాత్రమే తక్కువ ఓటింగ్ జరుగుతుంది, విలేజ్లో 80% జరుగుతుంది. సో దారిలో వెళ్ళి వాళ్ళందరూ చూసినప్పుడు వాళ్ళకు అవేర్నెస్, ఒక గిల్టీనెస్ రావాలని చెప్పి వాల్ పెయింటింగ్ ఈరోజు కలెక్టర్ మేడం గారు కండక్ట్ చేయడం జరిగింది. సో మేము వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం కోసం ఈరోజు పెయింటింగ్ చేస్తున్నాం.
ఓకే, చేసినావా? ఇక్కడ వేయడం వల్ల పబ్లిక్ అవేర్నెస్ కోసం వేయడం వల్ల
ఆల్రెడీ పెయింటింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది సార్. సార్, ఇక్కడ వేయడం వల్ల ఎలా అంటే మోస్ట్లీ సిటిజన్స్ కి అవేర్నెస్ రావాలి, ఓటింగ్ పట్ల వాళ్ళ ఉన్న బాధ్యత తెలియాలని చెప్పేసి స్టూడెంట్స్ మా వంతుగా ఈ వాల్ మొత్తం డెకరేట్ చేస్తున్నాం. మెయిన్ గా ఈ ఏరియా ఎక్కువ పబ్లిక్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ వేయాల్సిన. మా పేరు ఇందిరా, LB college.
అంటే మనం ఒక కరెక్ట్ పాలకుని ఎన్నుకుంటే కనుక పాలకుడు ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలుగుతాడు, ఆ సేవ చేసే విధానంలో ప్రజలకు ఎంత మెరుగైన పాలన అందుతుంది, ఎలాంటి పథకాలు అందుతాయి, ఆ వల్ల గ్రామం ఎంత అభివృద్ధి చెందుతుందో, గ్రామంతో పాటు మండలం, మండలంతో పాటు జిల్లా, జిల్లా వారిగా రాష్ట్రాల అభివృద్ధి, ఆ పైన దేశం కూడా అలానే అభివృద్ధి చెందాలంటే మెయిన్గా గ్రామాల నుంచి వచ్చే నాయకులు కానీ పట్టణాల నుంచి నాయకులు కానీ ఒక క్రమమైన పద్ధతిలో పాలన కొనసాగిస్తే దేశం మొత్తం బాగుపడుతుంది, దాంతోపాటు దేశం కూడా అభివృద్ధి చెందుతుందని ఓటు అనేది ఒక మానవాళికి ఒక మంచి నాయకుని ఎన్నుకునే ఒక మంచి తత్వాన్ని అందించిన మన రాజ్యాంగం ప్రకారం ఈ యొక్క ఓటును మంచిగా వినియోగించుకుంటే కనుక, పాలకుల్ని మనం కరెక్ట్ పాలకుని నియమించుకుంటే కనుక దేశంలో కూడా కరెక్ట్ పాలన జరుగుతుంది. అట్లా ప్రజలంతా సంతోషపడతారు, దాంతోపాటు దేశం మొత్తం అభివృద్ధి చెందుతుంది.
మీ పేరు?
నా పేరు శ్రావణ్. అట్లనే ఇంతకుముందు లెక్క భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అనరు, ఇక ఆల్రెడీ చెందిన దేశం అంటారు. అందుకని పాలకుడు ఇంపార్టెంట్ కాబట్టి మేము ఈ అవేర్నెస్ ని కల్పించడం కోసం ప్రజలలో ఈ ఆర్ట్ ఫామ్ ని కండక్ట్ చేసింది మేడం, మేము పాల్గొంటున్నాం.
ఇక్కడ చూడండి, అంటే ఒక
భవిష్యత్తుని వేయించుకుంది. First of all thank you so much. మాకు ఇట్లాంటి స్టూడెంట్స్కి అవకాశం ఇచ్చినందుకు కలెక్టర్ గారికి అండ్ కలెక్టర్ గారికి చాలా thank you so much. ఇలా స్టూడెంట్స్ని ఆర్ట్ ద్వారా ఎంకరేజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
హ్యాపీగా ఉంది, ఎందుకంటే అందరికీ ఓటు వేయాలని ఒక అవగాహన కల్పించడానికి నాకు ఆ ఛాన్స్ వచ్చింది. ఫ్యూచర్లో ఇంకేమైనా ఛాన్స్ వస్తే కూడా పార్టిసిపేట్ చేయడానికి రెడీ.
చాలా బాగుంది సార్, చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం పిల్లలే వాళ్ళు వాళ్ళ డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా ఇంపార్టెన్స్ ఆఫ్ ఓటింగ్ గురించి తెలుసుకుంటున్నారు. మళ్ళీ ఈ పిల్లలు రీసెంట్ గా 18 ఇయర్స్ కంప్లీట్ అయిన పిల్లలు, వీళ్ళకి ఈ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళ ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుంటున్నారు. అలాగే వీళ్ళ బంధువులకి, వీళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేస్తారు. నాలెడ్జ్ అయితే పెరుగుతుందండి. అంటే డిఫరెంట్ యాక్టివిటీ మనం చదివి నేర్చుకోవడం కంటే ఇన్నోవేటివ్ గా యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేసుకుంటూ వాళ్ళు సొంతంగా చేస్తూ నేర్చుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
ద్వారా అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఓట్ ఫర్ బెటర్ నేషన్ అంటే మన ఫ్యూచర్ జనరేషన్, బెటర్ జనరేషన్ కోసం బెటర్గా ఉండాలని ఈ కొటేషన్.
మేము ఇది మా ఓటింగ్ గురించి మాకు రీసెంట్ గానే తెలిసింది. దాని గురించి డీటెయిల్ గా మనకు తెలిసింది. Every vote is special for everyone, yes. అందుకోసమని మేము ఇది ఇంకా ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు, ఈ డ్రాయింగ్స్ లో ఇట్లాంటి కాంపిటీషన్స్ పెట్టి అది మేము వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అమ్మా, ఓటు వేసావా? ఇప్పుడు మన ఏమనిపించింది?
కొత్తగా ఉంది సార్, కానీ నా తర్వాతకు వచ్చే వాళ్ళకి ఈ ఓటింగ్ అనేది తెలియకపోతే చెప్పాలనుకుంటున్నాను.
ఓటుకు నోటు తీసుకోకుండా కరెక్ట్ గా మన బాధ్యత అయితే ప్రతి ఒక్కరి హక్కు ఓటు వేయడం. అది దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరు మన బాధ్యతని సక్రమంగా నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను.
మేము ఏంటంటే రేపు ఎలక్షన్ డే సందర్భంగా మాకు గ్రాఫిటీ కాంపిటీషన్ పెట్టారు. ఏంటంటే మేము మా థీమ్ ఏంటంటే everyone should vote. A religion doesn't matter and everything doesn't matter, anything, but we have to vote for our representative who can develop ourselves, who cannot develop themselves.
Okay okay
They have to work for us.
okay.
We want correct representative, so everyone should vote for correct persons, not for fake persons.
అర్థం చేసుకోవచ్చు. ఓటు ప్రతి ఒక్కరు వేయాలి. వాళ్ళ హక్కుని వాళ్ళు ఉపయోగించుకొని దేశ అభివృద్ధి కోసం సహాయపడాలి అని.
అవేర్నెస్ పెరుగుతుంది జనాల్లో. ఓటింగ్ అనేది ఇండియాలో కొంచెం తక్కువ ఉంది. It should increase a lot. Voter has the awareness and power to elect their ruler. Every voter must count, no voter left behind.
అటువంటి నా ఓటు నా శక్తి అనేటువంటి ఒక నినాదంతో ఓటర్ అవేర్నెస్ కోసం పెయింటింగ్ చేశారు. మీరు ఏ కాలేజ్ విద్యార్థులు? ఏమనిపిస్తుంది ఇలా వేయడం?
నేను కిడ్స్ కాలేజ్ నుంచి వస్తున్నాను. తను మాస్టర్ డిగ్రీ కాలేజ్ నుంచి వస్తుంది. ఓటు హక్కుని వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత, హక్కు ఒకటే కాదు. దానివల్ల మన ఒక్కరికే కాకుండా సమాజం మొత్తానికి ఒక మంచి మార్పు వస్తుంది. ఒక మంచి నాయకుడి వల్లనే ప్రతి జీవితం బాగుపడుతుంది. కాబట్టి ఓటు అనేది చాలా ముఖ్యం. కనుక ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం హ్యాపీగా ఉంది.
ఓటు ఎక్కువ సంఖ్యలో వినియోగించుకోవడం కోసం ఇలా అవేర్నెస్ కల్పించడం కోసం గ్రాఫిటీ వేస్తున్నారు, ఏమనిపిస్తుంది?
It's a honour మాకు, లైక్ అందరికి చెప్పడం కోసం. లైక్ అందరూ ఓటుని వినియోగించుకోరు. లైక్ చాలా మంది కూడా ఇంకా లైక్ 18+ వచ్చినా కూడా ఓటర్ ఐడి తీసుకోకుండా వాళ్ళు ఏమనుకుంటారంటే it's nothing అనుకుంటారు. బట్ మన ఒక్క సింగిల్ ఓటు వల్ల ఒక లైఫ్ చేంజ్ అయిపోతుంది మనది. సో దాని వల్ల we are happy for.
మీరు ఓటు హక్కు వినియోగించుకున్నారా? ఇది వేయడం వల్ల మీకు ఏమనిపిస్తుంది? జాతీయ జెండాలో ఓటు వినియోగించుకున్న పద్ధతి చూసి మీరు ఏమనిపిస్తుంది?
India is a democratic country, so everyone has a right to vote and everyone need to fulfill them. Everyone need to use that right. Using that concept, we have drawn this.
మనకి ఇక్కడ చూస్తున్నాం voting is our right and responsibility చేశారు కదా.
నా పేరు ఆద్య, నేను తేజస్వి స్కూల్లో చదువుతున్నాను. నేను 7వ తరగతిలో చదువుతున్నాను. నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే గ్రాఫిటీ కాంపిటీషన్ కొరకు వచ్చాను. దీని థీమ్ ఏంటంటే voter awareness and elections in India. ఇది పొద్దున్న 8 గంటలకు స్టార్ట్ అయింది, నెక్స్ట్ 6 గంటలకు అయిపోతుంది. నేను సంతోషంగా ఉన్నాను.
మన ఇండియాలో చాలా మంది లిక్కర్ అంటే ఆల్కహాల్ ఇట్లా క్యాష్ తీసుకొని ఓటేస్తున్నారు కదా, అట్లా వేయకుండా మనం ఒకరిని చూజ్ చేసుకోవాలి, ఒక బెటర్ పర్సన్ ని చూజ్ చేసుకోవాలని ఈ థీమ్ తోని ఇట్లా
ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. అదేంటంటే మన దేశం యొక్క భవిష్యత్తుని, మనకి మంచి భవిష్యత్తు రావాలంటే మన ఓటు అనేది మంచి రాజకీయ నాయకులు ఎన్నుకునేటట్టుగా ఉండాలి. ఇప్పుడు పైసలు తీసుకొని ఓటు వేయడం వల్ల ఏంటి, మనకి అసలు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఓటు వేసుకుంటున్నారు అంతే, అక్కడ వరకే. మనకు అనేది
డెవలప్మెంట్ అనేది జరగదు సరిగ్గా. సో అది జరగాలి అంటే మంచి నాయకుడు రావాలి. మంచి నాయకుడు రావాలంటే డబ్బులు తీసుకొని ఓటేయడం అనేది ఆపేయాలి. అది జరగకుండా ఉంటే మన ఇండియా అనేది ఎంతో ముందుకెళ్తుందని.
All about National Voters Day awareness program. So I'm very happy to participate in this. అసలు కంటెంట్ వచ్చేసి వితౌట్ కరప్షన్ ఓట్ వేయాలనే కాన్సెప్ట్తో మేము ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. సో మన ఓట్ని అమ్మి వేయకుండా మనస్ఫూర్తిగా ఓట్ వేయాలని, మంచి గవర్నమెంట్ని ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాము.
ఈ థీమ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, మన ఓటుని అమ్మివేయకుండా, ఎలాగైతే మనం అమ్మివేయకుండా ఓటు వేయాలన్న కాన్సెప్ట్ తోటే ఈ థీమ్ ఒకటి మన హన్మకొండ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది.
కొందరు మనీ తీసుకుంటున్నారు ఫుడ్కి, ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా ఎలక్షన్స్ అనేవి న్యాయంగా అవ్వట్లేదు.
వేయడం కాకుండా ప్రాక్టికల్ గా బాయ్సే కాకుండా గర్ల్స్ కూడా పెయింటింగ్ చేయొచ్చు అనేది ప్రూవ్ చేద్దామని. It's my first voting. అంటే it can change, అంటే ఒక్క ఓట్ వల్ల చాలా చేంజెస్ రావచ్చు అని అనిపించింది.
ఓటు వేస్తే కదా మనం బెస్ట్ లీడర్ని ఎన్నుకుంటాం, మనకు కావాల్సిన రైట్స్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఇస్తారు. అండ్ ఇది ఎందుకంటే చాలా మంది ఓట్ని వేస్ట్ చేస్తున్నారు. ఓట్ వాల్యుబుల్ అని నాకు తెలియాలి. బై this paintings, pamphlets పంచడం వల్ల దీని యొక్క ప్రీషియస్నెస్ తెలిసి ఓట్ని వేస్ట్ చేయకుండా దాన్ని ఒక డ్యూటీ అనుకొని వర్క్ లాగా కాకుండా డ్యూటీ లాగా తీసుకురావాలని.
ఓకే.
ఓటు అవేర్నెస్ కోసం వేస్తాను. వేసినప్పుడు ఏమనిపించింది అంటే, ఒక మా ఫ్రెండ్ ఏమన్నారంటే, చెప్పే వేసినప్పుడు వేరే వాళ్ళు చూస్తారు కదా సార్, చూసినప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, బాగున్నది, మీకు ఎందుకు వచ్చింది ఐడియా, ఎట్లా వేసిండ్రు, అసలు వేయాలని ఎందుకు అనిపించింది అని అంటే, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా సార్, అసలు ఓటు అంటే ఏంటి, అసలు ఎందుకు వేయాలి. కొంతమంది ఏమనుకుంటారంటే ఓటు జస్ట్ క్యాజువల్ గా మనీ, అంటే పేదవాళ్ళు అయితే మనీ కోసం వేస్తారు సార్. వాళ్ళకి తెలియదు కదా సార్ ఓటు ఎందుకు అవసరం అవుతుంది, మంచి లీడర్ వస్తారని తెలియక కొంతమంది మనీ ఎవరిస్తే వాళ్ళకి ఇస్తారు. అలాంటి వాళ్ళు మనీ కోసం కాకుండా మన కోసం రైట్స్ వస్తాయి, ఒక మంచి లీడర్ వస్తే మనం బాగుంటామని ఫీల్ కావడం కోసం ఇలాంటి పెయింటింగ్స్ వల్ల చెప్పడమే కాకుండా ఎంత అంటే చూస్తారు కదా సార్, హైవే కాబట్టి చూడడం వల్ల అవేర్నెస్ వస్తుంది కాబట్టి.
చూసినప్పుడు కూడా వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. అంటే ఇప్పుడు కొంతమంది వికలాంగులని ఓటర్స్ లాగా కౌంట్ చేయట్లేదు, అందుకోసమని గవర్నమెంట్ పాలిటెక్నిక్ నుంచి వచ్చాము. మాకు ఇక్కడ కలెక్టర్ గారు చెప్పారు కొన్ని పాయింట్స్ ఓట్స్ గురించి ఏమన్నారు. రేపు నేషనల్ ఓటింగ్ డే కాబట్టి ఓట్స్ గురించి ఏంటి అనేది పోస్టర్స్ లో మేము తెలియజేస్తున్నాం. మెయిన్ ఓట్ అంటే ఏంటంటే
ఓట్స్ ని మన స్వతహాగా వేయాలి, డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకుని వేయకూడదు. అదే ఇక్కడ మెయిన్.
చేయాలంటే మన ఇండియాని బెటర్గా మేక్ చేసుకోవడానికి వేయాలి. ఈ ఓటింగ్ అనేది చాలా మంది ఈ పోస్టర్స్ ద్వారా చాలా మంది తెలుసుకోవాలి ఓట్ అనేది ఎంత ఇంపార్టెంటో. వాళ్ళ ఓట్ని అమ్ముకోకుండా చాలా ధైర్యంగా వాళ్ళ జీవితం బాగుపడుతుందనే ఆశతో వేయాలి.
చాలా మంది ఎడ్యుకేటెడ్ అయినా నాన్ ఎడ్యుకేటెడ్ అయినా డబ్బులు ఇస్తున్నారు అని అంటే ఓటేస్తున్నారు కదా. సో అట్లా కాకుండా ఈ జనరేషన్ కి ఎట్లాంటి పొలిటికల్ లీడర్ అవసరమో వాళ్ళని చూస్ చేసుకొని ఎన్నుకోవాలని.
ఎప్పుడైనా రైట్ పర్సన్ ని చూస్ చేసుకోవడం మన డ్యూటీ అనుకోవడం కాదు, it's our responsibility. So మనం రైట్ పర్సన్ ని ఎన్నుకొని మన కంట్రీని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Without any corruption we should vote the person.
జిల్లా కలెక్టర్ గారు కూడా ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరిగినప్పటికీ కూడా, కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. సో ఇది ఒక కాలేజీ నిర్వాహకులకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయి కూడా ఉంది, హర్షిత. ఈరోజు అంటే కిడ్స్ కాలేజీలో చదువుతున్నటువంటి మా అమ్మాయి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం నాకు కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ రోజు ముఖ్యంగా national girl child day programme రోజున ఈ కార్యక్రమం చేయడము అమ్మాయిలతో చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం.
పోటీలను నిర్వహించి అధికార యంత్రాంగం అంతా కూడా ఒక ప్రయత్నం చేస్తుంది. విద్యార్థులలో పోటీలను నిర్వహించి, గ్రాఫిటీ పోటీలను నిర్వహించి అది మనకు గోడలపైన గ్రాఫిటీని వచ్చేటువంటి విధంగా చేశారు. ప్రధానంగా విద్యార్థులలో ఇప్పుడు మనం చూసినంతసేపు ఒక అవగాహన వాళ్ళు కలిగినటువంటి వ్యక్తులుగా, ఒక చైతన్యమైనటువంటి వ్యక్తులుగా మనకు కనిపిస్తున్నారు. నోటుకు ఓటు వేయొద్దనేది ఒకటి, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో వచ్చేటువంటి ఓటింగ్ శాతం కంటే పట్టణ ప్రాంతాలలో ఓటింగ్ శాతం ఉంది. అంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నా కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం లేదు. ఇలాంటి ప్రధాన కూడలిలలో ఈ పెయింటింగ్ వేయడం వల్ల వాళ్ళు చూసైనా చైతన్యం పొంది ఓటు వేస్తారనేటువంటిది అవగాహన కల్పించడం కోసమే ఇది చేస్తున్నామని చెప్తున్నారు. ఈ గ్రాఫిటీ పోటీలలో ఎంపికైనటువంటి విద్యార్థుల చేత ప్రధాన కూడలలో ఈ వాల్ పెయింటింగ్ వేయిస్తున్నారు. మొత్తంగా అంటే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. దాని ద్వారా ఈ దేశం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బులు కావచ్చు, లేకపోతే మద్యానికి కావచ్చు, ఓటు వేయవద్దు. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే నిజాయితీ పరులైనటువంటి నాయకులు రావాలనేటువంటి విధంగా ఓటు హక్కును మొదటిసారిగా వినియోగించుకున్నటువంటి విద్యార్థులు ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఎక్కువ మంది పాల్గొన్నారు. కెమెరా వికాస్తో జితేందర్.